శ్రీ వేదవ్యాస భగవానుడు రచించిన శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రథమ స్కంధమునందు నాలుగవ అధ్యాయము. వ్యాసుడు వ్యాకుల చిత్తుడై చింతించుట. వ్యాసుడు వచించెను. పెద్ద కాలము సాగిన ఆ సత్రయాగమున సమావేశమైన మునులలో విద్యావయోవృద్ధుడు కులపతి ఋగ్వేదీయ అయిన శౌనకుడు సూత పౌరాణికుని వచనములను వినిన పిదప ఆయనను ప్రశ్నించుచూ ఇట్లు పలికెను. శౌనక మహర్షి పలికెను, మహాత్ముడైన సూతముని, నీవు వక్తలలో శ్రేష్ఠుడవు, మిగుల ధన్యాత్ముడవు. మహానుభావుడైన shuka పరీక్షిత్తునకు వినిపించిన పవిత్రమైన ఈ భాగవత గాథను నీవు మాకు ప్రవచింపుము. మహాత్మా, ఈ కథ ఏ యుగమునందు ఏ ప్రదేశమునందు జరిగినది? దీనికి కారణమేమి? మునిశ్రేష్ఠుడైన krishna dwaipayanudu ఎవరి ప్రేరణ వలన ఈ సంహితమును రచించెను? ఆ మహాత్ముని కుమారుడైన శుకమహర్షి గొప్ప యోగి, సమదర్శి, అఖండ దృష్టి సంపన్నుడు, సాంసారిక విషయములందు విముఖుడు, సర్వదా పరమాత్మయందే స్థితుడయ్యుండువాడు, ఆత్మజ్ఞానమునందే మునిగి ఉండేవాడు కనుక ఇతరుల దృష్టిలో మూఢుని వలె కనబడుచుండును. ఒకానొకప్పుడు వ్యాసుడు నగ్నముగా వెళ్ళుచున్న తన కుమారుని వెంట నడిచిపోవుచుండెను. ఆ సమయమున దారిలో గల నదీ జలములలో కొందరు స్త్రీలు స్నానమాచరించుచుండిరి. వారు పరమహంసయైన శ్రీ శుకదేవుని చూచియు వస్త్రములను ధరించలేదు. కానీ వస్త్రమును ధరించి ఉన్న వ్యాసును చూచినంతనే వారు సిగ్గుతో బట్టలు కట్టుకొనిరి. అప్పుడు వ్యాసమహాముని ఆశ్చర్యపడుచు వారు ఇట్లు చేయుటకు గల కారణమేమి అని అడిగాను. అంతటా ఆ స్త్రీలు, స్వామి, మీ దృష్టిలో ఇంకనూ స్త్రీ పురుష భేదభావము అనగా ద్వైత బుద్ధి పోలేదు. కానీ మీ కుమారుని దృష్టిలో సర్వము భ్రమమయమే. ఆ మహానుభావుడు చరాచర ప్రాణులన్నింటిలో పరబ్రహ్మమునే దర్శించును అని పలికిరి. కురుజాంగల దేశములయందు హస్తినాపురమున ఉన్మత్తుని వలె, మోగవాని వలె, జడుని వలె సంచరించుచున్న శుకదేవుని చూచి అచ్చటి పౌరులు ఎట్లు తలపోసిరి? మహాత్మా, పాండవ వంశం వాడు రాజర్షి అయిన పరీక్షిత్తునకు శుకునకు సంవాదము ఎట్లు జరిగినది? అచ్చట ఈ భాగవత సంహిత ఏ విధముగా వివరించబడినది? మహాత్ముడకు శ్రీ శుకయోగీంద్రుడు గృహస్థుల ఎండ్ల ముందుకు వెళ్ళినప్పుడు ఆయన ఆవు పాలు పితికినంత సమయము అనగా ఐదు పది నిమిషములు మాత్రమే వేచి ఉండువాడు. ఇంతలోనే అతడు తన దృష్టి మాత్రము చేతనే వారి గృహములను పవిత్రము చేయువాడు. మహాత్మా సూత, అభిమన్యు కుమారుడైన పరీక్షిత్తు గొప్ప భగవద్భక్తుడని మేము విని ఉన్నాము. కనుక మిగుల ఆశ్చర్యకరములైన అతని జన్మకర్మలను గూర్చి మాకు వివరింప ప్రార్థన. ఆ చక్రవర్తి పాండవుల వంశ గౌరవమును ఇనుమడింపజేసిన మహానుభావుడు. అట్టి మహారాజు రాజ్య సంపదలను అన్నింటినీ త్యజించి గంగా తీరమున ఆమరణ నిరాహార దీక్ష వహించుటకు కారణమేమి? పరీక్షన్ మహారాజు యువకుడు, గొప్ప వీరుడు. శత్రువులు కూడా అతని శుభములనే కోరుచూ అమూల్యములైన కానుకలను అర్పించుచూ అతని పాదముల ముందు మోకరిల్లుచుండెడివారు. అంతటి మహారాజు దుస్సజములైన సంపదలను ప్రాణములను త్యజింప సిద్ధపడుటకు కారణమేమి? భగవంతుని ఆశ్రయించి తమ జీవితములను గడుపు జనులు లోక కళ్యాణము కొరకు సకల ప్రాణుల అభ్యుదయము కొరకే జీవింతురు. వారికి ఎట్టి స్వార్థ బుద్ధియు ఉండదు. వారు ఇతరుల హితము కొరకే జీవించెదరు. కనుక పరీక్షన్ మహారాజు పూర్తిగా విరాగి అయి తన దేహ పరిత్యాగమునకు సిద్ధపడెను. సూతముని, వేదముల యందు కాకుండా నీవు ఇతర పురాణేతిహాసముల యందును శాస్త్రముల యందును పారంగతుడవు. కనుక మేము ఇప్పుడు అడిగిన విషయములన్నింటినీ దయతో వివరించుము. సూతుడు వచించెను, మహర్షులారా, ఇప్పటి చతుర్యుగమున మూడవది యగు ద్వాపర యుగాంతమునందు పరాశర మహర్షి వలన సత్యవతి యందు భగవదంశతో వ్యాస మహాముని జన్మించెను. అతడు ఒక దినమున సూర్యోదయ సమయమునందు పవిత్ర సరస్వతీ నదీ జలములలో స్నానమాచరించి ఒక ఏకాంత ప్రదేశమున కూర్చుని ఉండెను. వ్యాస మహర్షి పరమాత్మ యొక్క నిర్గుణ నిరాకార రూపమును అట్లే సగుణ రూపమును కూడా ఎరిగి ఉన్నవాడు. అతడు కాల ప్రవాహమును అనుసరించి ఈ లోకమున యుగ ధర్మములలో జరుగు మార్పులను గమనించెను. కృతయుగాది కలియుగ పర్యంతము ప్రతి యుగమునందును భౌతిక వస్తువుల యొక్క శక్తి క్రమక్రమముగా తగ్గిపోవుచుండెను. లోకములోని జనులు శ్రద్ధారహితులై శక్తిహీనులగుచుండిరి. కర్తవ్య నిర్ణయములను చేయుటలో వారి బుద్ధులు పనిచేయకుండెను. వారు అల్పాయుష్కులు అగుచుండిరి. మందభాగ్యులైన అట్టి ప్రజలను చూచి జ్ఞాని అయిన వ్యాస మహాముని అమోఘమైన తన దివ్య దృష్టితో సకల వర్ణాశ్రమల వారికిని హితకరమగు ఉపాయములను గూర్చి ఆలోచింపసాగెను. వేదోక్తమైన చాతుర్హోత్ర కర్మజనుల హృదయములను పవిత్రమనర్చును అని అతడు భావించెను. అందువలన అతడు యజ్ఞములను విస్తరింపచేయుటకై ఒకే వేదమును నాలుగు విభాగములుగా చేసెను. వ్యాసుడు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము అని వేదమును నాలుగు విభాగములు చేసెను.
ఇతిహాస పురాణములను పంచమ వేదము అని అందురు. పైలుడు ఋగ్వేదమునందును, విద్వాంసుడైన జైమిని సామవేదమునందును నిపుణులు. అట్లే యజుర్వేదమున వైశంపాయనుడు మిగుల ఆరితేరినవాడు. ధరణుని సుతుడైన సుమంతుముని అథర్వవేద శాఖల యందు కోవిదుడు. ఇతిహాస పురాణములందు నా తండ్రియగు రోమహర్షుడు పారంగతుడు. పైన పేర్కొనబడిన ఋషులు తాము అధ్యయనం చేసిన వేదములను పెక్కు విభాగములనర్చిరి. ఈ విధముగా వారి శిష్యులు ప్రశిష్యులు మరలా వారి శిష్యుల ద్వారా పెక్కు వేద శాఖలు ఏర్పడెను. అల్ప ప్రజ్ఞ గలవారు కూడా అధ్యయనము చేసి ధారణ చేయుటకు అనువుగా దీనవత్సలుడైన వ్యాస భగవానుడు వేదములను విభాగమునర్చెను. వేదముల విస్తృతికి కారకుడైనందున ఆ మహాత్ముడు వేదవ్యాసుడుగా ఖ్యాతి వహించెను. స్త్రీలు, శూద్రులు, పతితులైన ద్విజులు ఋగ్యజుస్సామ వేదములను శ్రవణము చేయుటకు అర్హత లేనివారు కనుక శాస్త్రోక్తములైన కర్మల ద్వారా వారికి శ్రేయస్సు కలుగుటకై కృపాళువైన వ్యాసుడు మహాభారతమును రచించెను. వేద ధర్మములను అన్నింటినీ ప్రతిపాదించుచున్నందున మహాభారతము పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కెను. శౌనకాది మహామునులారా, వ్యాసుడు ఈ విధముగా తన శక్తినంతయు ధారపోసి మానవులకు సర్వదా శ్రేయస్సును గూర్చుటకై పాటుబడెను. అయినను ఆయన మనస్సునకు తృప్తి కలగకుండెను. ఒకానొక సమయమున ధర్మవేత్త అయిన వ్యాసుడు ఖిన్న హృదయుడై పవిత్రమైన సరస్వతీ నదీ తీరమునందు ఏకాంతమును కూర్చుని తన మనస్సులో ఇట్లు ఆలోచింపసాగెను. నేను నిష్కపట భావముతో బ్రహ్మచర్యాది వ్రతములను ఆచరించుచు వేదములను, గురుజనులను, అగ్నులను పూజించి తిని, వారి ఆజ్ఞలను కూడా పాటించి తిని, స్త్రీ శూద్రాదులకు కూడా తమ తమ ధర్మముల యందును కర్మల యందును జ్ఞానము కలుగుటకై మహాభారతమును రచించి నెపముతో వేదార్థములను విపులీకరించి తిని, ఎంతగా కృషి ఉనర్చి బ్రహ్మ వర్చస్సుతో ఒప్పుచున్నను నా హృదయమునకు మాత్రము తృప్తి కలిగినట్లు అనిపించుటలేదు. భగవత్ప్రాప్తికి సాధనములైన భాగవత ధర్మములు పరమహంసలకు మిక్కిలి ప్రీతికరములు. అవయే భగవంతునకు ఇష్టములైనవి. నేను ఇంతవరకు భగవత్ సాక్షాత్కారమునకు సాధనములైన భాగవత ధర్మములను ప్రధానముగా వర్ణింపలేదని తోచుచున్నది. బహుశా అది ఏ నా అసంతృప్తికి కారణమై ఉండవచ్చును. వ్యాసముని ఇట్లు ఖిన్నుడై ఉండగా అదే సమయమున దేవర్షి narada ఆయన ఆశ్రమమునకు విచ్చేసెను.
narada మహాముని తన కడకు ఏతెంచుట గమనించి వ్యాసుడు వెంటనే ఆ మహాత్మునకు ఎదురేగెను. ఇంద్రాది దేవతల నుండి పూజలందుకున్నట్టు దేవర్షి నారదునికి వ్యాసుడు విద్యుక్తముగా అతిథి సత్కార పూర్వకముగా పూజించెను. శ్రీ వేదవ్యాస భగవానుడు రచించిన శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రధమ స్కంధమునందు నాలుగవ అధ్యాయము సంపూర్ణము.